ఆలో ఊహించకుండానే ఆశించకుండానే ఆయన ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని చేశారు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు. అలాంటి వ్యక్తులు ఇద్దరు ఉన్నారు మనకి. అట్లే అక్కడ ఉదయగిరిలో కూడా మంచి అబ్బాయి వచ్చాడు, బాగానే ఉన్నాడు, అతను ఐడియాస్ కూడా బాగానే ఉన్నాయి, అతను కూడా మంచి మెజార్టీతో గెలిపించాలనే ఉద్దేశంతోనే మేమందరం కూడా కష్టపడుతున్నాం. రామనారాయణ రెడ్డి గారిని కూడా ఇక్కడ పెద్ద ఆయన, సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు, మంత్రిగా చేసినటువంటి ఆయన, ఏది ఏదైనా మన ప్రాంతం పేద ప్రాంతానికి సహాయ సహకారాలు ఇస్తాడు, డెవలప్ చేస్తాము. అందులో ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం, సెంట్రల్లో ప్రభాకర్ రెడ్డి గారు సహాయపడతాడు, స్టేట్లో రామనారాయణ రెడ్డి గారు సహాయపడితే మన పేద ప్రాంతాలన్నీ కూడా డెవలప్ అవుతాయి అనే ఉద్దేశంతోనే మనం ఉన్నాం. మీరు మర్చిపోవద్దు, మనకు కావాల్సింది గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలి, లేకపోతే అల్లో అనుకోవాల్సి వస్తుంది. బోగోడు దొరకదు. ఇతని మనం ఏడాడుంటామా? పొలాలు పోతాయి, అన్ని పోతాయినైనా అన్ని దోచుకుంటాడు, అన్ని తీసుకుపోయి పులివెందులు పెట్టుకుంటాడు. ఎన్ని మడిచి మడిచేసి తీసుకుపోయి పులివెందులు పెట్టుకునేటట్టయితే డబ్బులు కానీ మనం గోడౌన్లో పెడతామే, అతనే పొలాలన్నీ గోడౌన్లో పెట్టుకునేటట్టున్నాడు. ఆయనకేమో ఆడొక భవన్, హైదరాబాదులో ఒక పార్లమెంట్ భవన్, పులివెందులో ఒక పార్లమెంట్ భవన్, అమరావతిలో ఒక పార్లమెంట్ భవన్, విశాఖపట్నంలో ఒక పార్లమెంట్ భవన్, బెంగళూరులో ఒక పార్లమెంట్ భవన్. ఈయన భాగ్యవంతుడా బీదవాడాయా చెప్పండి మీరే? ఇతను భాగ్యవంతుడా బీదవాడా? ఇప్పుడు ఉండేవాళ్ళంటే అపోజిషన్ వాళ్ళు అంత భాగ్యవంతులు, ఆయన కూటికి లేనుడంట, అల్లో రామచంద్ర అంటున్నాడంట. ఏమన్నా అర్థం ఉందండి? నువ్వు రెండు ఒక్క కిలోమీటర్లు దూరానికి ఏదో ఓపెన్ చేయడానికి పోవాలంటే హెలికాప్టర్లో పోవాలి నువ్వు. ఇప్పుడు వస్తుంది నువ్వు బయటికి, ఇప్పుడు వచ్చినా కానీ ఆయన తిరిగే బస్సులు ఎంత తెలుసుకోటే ఇరవై కోట్లు రా స్వాములారా మామలారా, ఇరవై కోట్లు మీకు తెలుసునో లేదో, ఇరవై కోట్లు ఒక్కొక్క బస్సు ఖరీదు. ఆయన ఆ బస్సుల నుంచి కానీ దిగడు కదా, ఎందుకంటే అది ఇల్లులాగానే ఉంటుంది, బ్రహ్మాండం ఏసీ చేసుకొని ఆనందంగా ఉంటాడు, రాత్రులు బాగా జల్సా చేసుకుంటుంటాడు. అలాంటి వ్యక్తి ఈ వ్యక్తి. ఆయన లగ్జరీ అనిపించేది మనం అయ్యా, మనం ఈ అన్నకి చూడు అల్లో రామచంద్ర అంటున్నాం. ఆయన బస్సులో నుంచే మాట్లాడలేదు, నేనేదో బట్టలు వచ్చినాను. చంద్రబాబు గారు ఎక్కడ మీరు మీరు అబ్జర్వ్ చేయండి, ఎండలో తిరుగుతున్నాడా లేదా? అతను ఏసీ బండిలో తిరుగుతున్నాడు. ఇది ఒక్కటి చూడండి, అతను ఏసీ బస్సుల్లో ఇరవై కోట్ల బస్సులు ఒకటి, అది మారితే ఇది, ఇది మారుతుంది, మళ్ళా రాత్రికి ఒక సపరేట్ బస్సు కొనుక్కుంటుంది నిద్రపోతాడు. ఇలాంటి వ్యక్తి మనకయ్యా మహానుభావుడు, చాలా గొప్పవాడు, మంచివాడు, మంచి వ్యక్తి వివేకానంద అంటే.
ఆఫ్టర్ ఆల్ రాజకీయం కొరికి వివేకానంద రెడ్డిని హతమార్చారంటే ఏముందయ్యా వీళ్ళ దగ్గర న్యాయం ధర్మం? ఎక్కడన్నా ఉందా ధర్మం న్యాయం? ఆ చిన్న ఆయన బంగారు లాంటి చిన్న ఆయన అయిపోయినాడు. చిన్న ఆయన అది ఎవరి చేతులు అయిపోయినాడు? ఇప్పుడు తేలుతుంది అంతా. ఆ సునీత పాపం, ఆమె పేరేమి? సునీత రెడ్డి. మా నాయన్ని చంపిన వాళ్ళని తేల్చండు అని మొత్తుకుంటుంటే ఆమె మీద కేసులు, వాళ్ళకి ఏమైనా సపోర్ట్ చేస్తే వాళ్ళ మీద కేసులు. మేము చంపినాంరా స్వామి అని వాడు వచ్చున్నాడు దస్తగిరి. మీరు చెప్తే మేము చంపినామని వచ్చున్నాడు దస్తగిరి. ఏం కావాలి ఎవిడెన్స్? ఏందయ్యా ఇది? ఇట్లాంటి ముఖ్యమంత్రులు మనకు కావాలండి. మన కూడు తిని మన మన కష్టపడి మన కూడు తింటున్నాం, మనం గుడ్డ కట్టుకుంటున్నాం, మన గుడ్డ. ఏందండి ఈ అన్యాయం? ఇట్లాంటి ముఖ్యమంత్రులు ఉంటే మనం బతుకుతాం అంటాయా? ఎంత హాయిగా ఉన్నదా ఇదివరకు రాష్ట్రం? అట్లాంటి రాష్ట్రం ఇదో ఆరోగ్యశ్రీ తీసేసాడు, ఫీజు రియంబర్స్మెంట్ తీసేశాడు, కరెంట్ ఛార్జీలు పెంచేశాడు. ప్రజలకి ఉపయోగకరమైనటువంటి ఏ వస్తువు కూడా డబల్ డబల్ చేసి దానిలో ఇంకొక పాయింట్ చెప్తున్నాను, ప్రతి శాఖ పరంగా శాఖలో ఉన్నటువంటి డబ్బుని తనే మింగేశాడు కదా తప్ప ఆ శాఖకు డెవలప్మెంట్కు ఉపయోగించాల. ఏ శాఖన్నా కానివ్వండి, దానిలో ఎట్ట దీనిలో నుంచి కొట్టేయాలని కొట్టేసి గోడౌన్లో పెట్టుకొని ఉన్నారు. అది ఎవరో ఒకరు బయటికి తీస్తారు. మీరు చూస్తుండండి, ఎక్కడికో వాళ్ళు అన్యాయం చేస్తే ఏంటి అనుభవించాలి మొత్తం మీ అందరికీ తెలుసు. ధర్మం అది, ఆ ధర్మం మీ అందరికీ కూడా తెలుసు. చెడ్డ పని చేసినోడు ఎవడైనా సరే, ఎంత మగాడు ఎంత కొమ్ములు వచ్చినోడైనా సరే ఏంటి అనుభవించాలా? అది ఆడిపోయి కాదు, పురుగులు పడిపోతాడు ఇక్కడే. అది చెప్తున్నాను. మనము మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. రామనారాయణ రెడ్డి గారు చేయగలరు, ప్రభాకర్ రెడ్డి గారు కూడా దానికి ఊతం ఇవ్వగలరు, సపోర్ట్ చేస్తారు. ప్రభాకర్ రెడ్డి చాలా మంచివారు. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మంచి ఎంపీ దొరుకుతున్నాడు మనకి, వచ్చారు మనకి. ఈ ఎంపీని మనం ఎలాగైనా ఉపయోగించుకోవాలా. ఉదయగిరిని టూరిజంలో డెవలప్ చేయాలంటే ప్రభాకర్ రెడ్డి మనకి ఎంపీ కావాలా. అందరూ ఎంపీ ఓట్లేయాలా సైకిల్ గుర్తు. రామనారాయణ రెడ్డి గారు కూడా తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించండి. దుర్మార్గ ముఖ్యమంత్రిని, దుష్టుని మనం తరిమి కొట్టాల్సిందే, తరిమి కొట్టాల్సిందే, అంతే. జై తెలుగుదేశం.